Krishna Janmashtami special. ఇప్పటికీ శ్రీకృష్ణుడి గుండె కొట్టుకుంటూ ఉండే ఆలయం ఎక్కడుందో తెలుసా? ఇక మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్ర గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. అయితే ఇందులో యుద్ధం ముగిసిన తర్వాత చాలా రోజుల పాటు శ్రీకృష్ణుడు ద్వారకలో చాలా ఆనందంగా జీవిస్తాడు. కానీ తర్వాత శాపం కారణంగా ఆయన మరణిస్తాడు. అయితే ఆయన మరణించిన తర్వాత శ్రీకృష్ణుడు పూర్తిగా కాలిపోతాడు. కానీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలానే కొట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇప్పటికీ ఆ గుండె అలానే కొట్టుకుంటూ ఓ గుడిలో ఉన్నదంట. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడుందో తెలుసుకుందాం. మహాభారతం కురుక్షేత్ర మహాసంగ్రామంలో శ్రీకృష్ణుడి పాత్ర చాలా కీలకం. ఈ యుద్ధంలో కౌరవులందరూ పాండవుల చేతిలో చనిపోతారు. దీంతో తన నూరుగురు సంతానాన్ని కోల్పోయిన గాంధారి చాలా ఏడుస్తూ బాధపడుతుందట. అంతేకాకుండా శ్రీకృష్ణుడి వలన తన సంతానం మరణించిందంటూ కన్నయ్యను నిందిస్తుంది. ఆ క్రమంలోనే ఆమె శ్రీకృష్ణుడికి శాపం పెడుతుంది. మహావిష్ణువు రూపమైన నువ్వు నా గర్భశోకాన్ని ఆపలేకపోయావు. నీ తల్లిని అడుగు, కడుపు కోత అంటే ఏంటో తాను చెబుతుందని శోకం పెడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు చిన్నగా చిరునవ్వు నవ్వుతూ, నేను ముందే చెప్పాను ఇది జరుగుతుందని అంటాడు. అప్పుడు గాంధారి ఆగ్రహానికి లోనై, ఈ రోజు నుంచి సరిగ్గా 36 ఏళ్లకు నువ్వు మరణిస్తావు, నీ ద్వారక మునిగిపోతుంది, యాదవులంతా అందులో కొట్టుకుపోయి చనిపోతారంటూ శాపం పెడుతుంది. దాని ఫలితంగా ఓ వేటగాడి బాణం శ్రీకృష్ణుడి పాదాలకు తగిలి ఆయన మరణిస్తారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న పాండవులు కృష్ణుడికి అంత్యక్రియలు జరిపిస్తారు. అయితే అంతిమ సంస్కారాలు నిర్వహించిన తర్వాత చితిలో శ్రీకృష్ణుడి శరీరం మొత్తం కాలిపోయినప్పటికీ ఆయన గుండె మాత్రం చెక్కు చెదరకుండా కొట్టుకుంటూ కనిపిస్తుంది. దీంతో పాండవులు అది గమనించి ఆ హృదయాన్ని సముద్రపు నీటిలో వేస్తారు. దీంతో అది తేలియాడుతూ ఒడిశాలోని పూరీ తీరానికి చేరుకుంటుంది. అంతేకాకుండా ఆ గుండె సజీవంగానే ఉంటూనే ఓ కర్రలా మారిపోతుంది. ఆ తర్వాత పూరి రాజు ఇంద్రద్యుమ్నుడికి శ్రీకృష్ణుడి గుండె కర్ర రూపంలో వచ్చిందని కలకంటాడు. మరుసటి రోజు ఆయన వెళ్ళి చూస్తే అక్కడ కర్ర రూపంలో ఉన్న శ్రీకృష్ణుడి గుండెను చూసి ఆయన ఆశ్చర్యపోతాడు. దీంతో అక్కడే శ్రీకృష్ణుడికి ఆ కర్రతో జగన్నాథ విగ్రహాన్ని తయారు చేయించి గుడి కట్టిస్తాడు. ఆ గుడి గర్భగుడిలో కర్రలా ఉన్న శ్రీకృష్ణుడి గుండెను బలభద్రుడు, సోదరి సుభద్రదేవి విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు జరిపిస్తాడు. ఇక అక్కడి వారి నమ్మకాల ప్రకారం ఇప్పటికీ ఆ ఆలయం గర్భగుడిలో శ్రీకృష్ణుడి హృదయం కొట్టుకుంటుందని చెబుతూ ఉంటారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.